మొలకల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. వీటిని రెగ్యులర్గా మీ డైట్లో యాడ్ చేస్తే క్యాలరీస్ తక్కువగా తీసుకుంటారు. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో జీర్ణశక్తి సరిగ్గా జరుగుతుంది. అయితే వీటిని ఎప్పుడు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదో తెలుసుకుందాం. మొలకలు ఆరోగ్యానికి మంచివైనప్పటికీ ఏ టైంలో తీసుకోవాలో తెలుసుకోవడం మంచిది. వీటిని బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం టైంలో తీసుకోవడం మంచిది. ఎందుకంటే వీటిని తినడం వల్ల బాడీకి ఎనర్జీ అందుతుంది. రోజంతా మీ పనులని మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. నీరసంగా కూడా ఉండదు. కొంతమంది మొలకల్ని రాత్రులు డిన్నర్ టైంలో తీసుకోవాలనుకుంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదు. దీనివల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. కడుపు ఉబ్బరం, గ్యాస్ పట్టేసినట్లుగా ఉంటుంది. దీంతో మీ నిద్ర డిస్టర్బ్ అవుతుంది. సాధారణంగా మొలకల్లో రిచ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. వీటిని తినడం వల్ల రోజంతా ఎనర్జీగా ఉంటారు. అదే రాత్రులు నిద్ర పట్టదు. నిద్ర సరిగా లేకపోతే జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయదు. కాబట్టి వీటిని సాయంత్రాలు, రాత్రులు వీటిని తినడం మంచిది కాదు. అయితే మొలకల్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. వీటిని ఉదయాన్నే తిన్నప్పుడు జీర్ణ సమస్యలు ఉన్నవారికి గ్యాస్ బయటికి వెళ్ళిపోతుంది. దీనివల్ల కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతారు. వీటిని బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో తిన్నప్పుడు కడుపు ఉబ్బినట్లుగా ఉంటుంది. అయితే నిజానికి మొలకలు తిన్నప్పుడు గ్యాస్ సమస్య ఉన్నప్పటికీ అది మీరు మోతాదులో తిన్నప్పుడు ఎప్పుడు మరీ అంతలా ఇబ్బంది పెట్టదు. అదేవిధంగా నెగటివ్ ఎఫెక్ట్స్ కంటే పాజిటివ్ ఎఫెక్ట్సే ఎక్కువగా ఉన్నాయి. వీటిని ఉదయాన్నే తినడం చాలా మంచిది. వీటిని ఉదయాన్నే తిన్నప్పుడు ఎనర్జీగా ఉంటారు. పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు కాల్షియం, పొటాషియం, ఫోలేట్, మెగ్నీషియంలు ఉంటాయి. కాబట్టి బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేస్తే మీరు ఎనర్జీగా మీ పనులు మీరు చేసుకుంటారు. అంతేకాకుండా కడుపు నిండుగా ఉంటుంది. దీంతో అనవసరపు జంక్ ఫుడ్ తినాలనిపించదు. దీంతో బరువు కూడా తగ్గుతారు. ఉదయాన్నే మొలకలు, ఓట్స్, గుడ్లు, శాండ్విచ్ వంటి ఫుడ్స్తో కలిపి తినొచ్చు. అయితే కొంతమంది జిమ్కి వెళ్లే ముందు తింటారు. దీనివల్ల పోషకాలు అందినప్పటికీ జీర్ణమవ్వడానికి సమయం కావాలి. అందుకే జిమ్కి కొన్ని గంటల ముందు తినాలి. అప్పుడే సరిగ్గా జీర్ణమవుతాయి. వర్కౌట్స్ చేయడం కష్టంగా ఉండదు. అదే జిమ్ నుంచి వచ్చాక తింటే అలసిపోయిన కండరాలు శరీరానికి పోషకాలు అందుతాయి. అలాంటి వారు లంచ్లో తినొచ్చు. మొలకలు హెల్దీ అయినప్పటికీ కొన్నిసార్లు ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే అందులో బ్యాక్టీరియా లేకుండా చూడాలి. తినే ముందు క్లీన్ చేయాలి. తాజావే తీసుకోవాలి. బయట తీసుకునేటప్పుడు అవి సరిగ్గా ఉన్నాయో లేదో రిఫ్రిజిరేటెడ్వి తీసుకోవాలి. శుభ్రమైన మొలకల్ని తినేలా చూడండి.